ఈరోజు బీసీల ఐక్యత కోసం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం ఇంతకుముందు కొంతమంది పెద్దలు చెప్పిళ్ళు, వాస్తవానికి మనం కుల మీటింగ్లకు పెట్టుకునే బదులు మనం ఈ బీసీ ఐక్యతగానే పోరాడాలి, అందరం బీసీలుగా ఉండాలి. ఎందుకంటే చాలామంది ఈ అగ్రకుల నాయకులు ఏం చేస్తారంటే మనల్ని, మన ఉన్న తెలివి గల, మన తెలివితేటలు గల వ్యక్తులను వాళ్ళు ఒక ఇన్ఫార్మర్ వ్యవస్థగా వాడుకొని వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుతున్నారు. దీనిలో ఉన్న ఉత్తములను మనం ఎవరైనా ఏ కులమైనా కానీ మనం బీసీలో ఒక్కటిగా ఒక తాటిపై నడితే వాళ్ళ రాజకీయ భవిష్యత్తులు సుతా సర్వనాశనం అయిపోతాయి. మనం ఐక్యతగా పోరాడాలి. దీనిలో మన దానిని తెలివి కళ్ళు వాళ్ళు, ఎందుకంటే వివిధ స్థాయిలలో వాళ్ళని ఇన్ఫార్మర్ వ్యవస్థగా వాడుకొని వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకుంటారు. ఇప్పుడు వచ్చే ఈ 2025 స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి. అప్పటి వరకే ఇప్పుడు పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు నేను మనవి చేస్తానా, ఇప్పుడు మనం ఈ గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచే మనం ఈ బీసీ ఈ ఉద్యమాన్ని మనం పటిష్టం చేసి ఈ ఎలక్షన్లలోనే ఈ సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, వార్డు కౌన్సిలర్లు కానీ ఇక్కడ నుంచి మనం ఈ దీనికి బేస్మెంట్ వేస్తే మనం వచ్చే రాజ్యాధికారం బీసీలది అవుతుంది. ఎందుకంటే 5% ఉన్న నాయకులే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఏలుతారు కానీ తప్ప ఈ 60% ఉన్న మన బీసీ నాయకులు మన కుల విభజన అంటే మనకు ఐక్యత లేకపోవడం వల్లనే ఇలా వాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు. కానీ కాబట్టి ఇప్పుడు మీ వేదిక మీద ఉన్న మీరు 11 తారీఖు నాడు పెట్టే ఢిల్లీ, దీన్ని ఈ ఢిల్లీ గల్లీల నుంచి ఈ ఢిల్లీ వరకు ఈ మన వాణి, బీసీల వాణి వినిపించాలి. ఢిల్లీలో మన వాణి వినిపించి ఇప్పుడు ఈ మన రాజకీయంగా మనం బీసీలం ఎదగాలి. ఎదగడానికి మీరు ముందు ఉంటే మేము సుతా దీనికి మా వంతు సహకారం మీ ప్రజల నుండి కానీ మేము అందిస్తాం. కాకపోతే ఏంటంటే ఉత్తములను, నిజాయితీ పరులను గుర్తించాలి. గుర్తించి దీన్ని వేదికను సుతా మీరు ఒక కమిటీలుగా వేసి దీన్ని పటిష్టం చేస్తే దీన్ని బాగుంటుంది. కానీ ఐక్య పోరాటం ఈ జయశంకర్ జిల్లా తరఫున మేము మనవి చేస్తున్నాం.